ఈయనకు మళ్ళీ ఏం గుర్తుకొచ్చిందో ఏమో. ఆ మామయ్య, వస్తున్నా. ఆ మామయ్య, చాయ్ గిట్ల తాగుతారా? పెట్టన్నా?
ఈ చాయ్ వద్దు కానీ, లేడా వాడు? పెద్ద సార్ లేడా?
ఆ, లేడు మామయ్య, రేపు నాట్లేసుడు కదా, కైకిలోళ్ళని పిలవడానికి పోయిండు.
ఈ పొలం మీద ఉన్న శ్రద్ధ పొలాల మీద లేదా మీకు? ఆ పని చేసడానికి చిన్నోడు లేడా? వాడు చూసుకోడా అవన్నీ? మీకు ఎన్ని రోజుల నుంచి చెప్తాను దవాఖానకు పోయి చూపెట్టుకోర్రి అని. ఒక్క రోజన్నా నా మాట వింటారా? వాడు అంతకు నువ్వు ఇంతకు.
పోతాం మామయ్య, ఆయనకు తీరినప్పుడు నాకు తీరతలేదు, నాకు తీరినప్పుడు ఆయనకు తీరతలేదు. ఇలా ఎట్లనన్నా చేసి తీసుకపోమని చెప్తా. అగో అత్తండు కదా.
రావా సారు, రా. అయిందా ఊళ్ళు ఉద్ధరించుడు?
ఊర్లు ఉద్ధరించడానికి ఎందుకు పోయినా నేను? రేపు నాట్లేసుడు ఉంది కదా, కైకిలోని పిలుద్దామని పోయినా. అయినా ఏమైంది, ఇద్దరేమో సీరియస్గా మాట్లాడుకుంటారు?
అవురా, ఇక ఈ తెల్లారు లేస్తే ఇక పొలం పనులు, నాట్లేసుడు, కైకిలోళ్ళని పిలుచుడు, ఇది తప్ప ఇంకో పనే లేదా ఇక?
ఇప్పుడు
ఇక దవాఖానకు పంపని చెప్పి ఎన్ని రోజులు అవుతుంది నేను?
నాదేం తప్పులేదు బాపు, నేను పోదామంటే ఆమెనే అత్తలేదు.
అగో మామయ్య ముంగట గట్ల అంటావు, నీకు తీరినప్పుడు నాకు తీరతలేదు, నాకు తీరినప్పుడు నీకు తీరతలేదు. నువ్వు నా మీద చెప్తే ఇప్పుడు మామయ్య ఏమనుకోవాలి?
గంట సేపు హాస్పిటల్ పోవడానికి నాకు తీరా నానే? ఆ? నువ్వే కదా మొన్న పోదామంటే మా చెల్లె ఇంటికి పోయి వస్తా అని చెప్పి అటు పోయినావు. నీ చుట్టాల పని నీకు ఎక్కువ, ఈ పనేమో తక్కువ నీకు.
ఫంక్షన్లు ఉన్నప్పుడు పోవద్దా ఇక?
ఇగో గిట్లా అది ఏదో ఒకటి పని చెప్పి ఆపుతాందే బాపు.
ఇక ఆపుర్రా, మీరు ఇద్దరు ఆపుర్రి. అయిందే అయింది. నాకు ఇవాళ ఖచ్చితంగా మీరు దవాఖాన పోవాల్సిందే, లేకపోతే మాత్రం మంచిగా ఉండదు, చెప్తాను నేను.